గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
హాయ్, నమస్తే, welcome to SumanTV. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో హీరో mahesh babu, హీరోయిన్ శ్రీలీల కలిసి నటించిన సినిమా guntur kaaram. ప్రస్తుతం తిరుపతిలో ఫ్యాన్ షో అయితే జరుగుతోంది. సో మరికొద్దిసేపట్లో అయితే ఫ్యాన్స్ అయితే బయటకు వస్తున్నారు. ఒకసారి వాళ్ళని అడిగి రివ్యూస్ ఎలా ఉన్నాయో, అసలు మూవీ ఎలా ఉంది, సాంగ్స్ కావచ్చు, స్టోరీ కావచ్చు, కామెడీ కావచ్చు, ఇది ఒక మాస్ ఎంటర్టైన్మెంట్ అని అంటున్నారు. అసలు ఎలా ఉంది అనే విషయం మనం పబ్లిక్ అడిగి తెలుసుకుందాం. వచ్చేయండి.
చాలా బాగుంది. బాగుంది.
డైరెక్షన్ బాగుందా? అందరు యాక్షన్
అందరు సూపర్.
మదర్ సెంటిమెంట్ సూపర్గా ఉంది. మదర్ సెంటిమెంట్ సూపర్గా ఉంది.
స్టోరీ బాగుంది, సూపర్. ఫ్యామిలీ మమ్మీతో కనెక్షన్ ఉంటుంది, బాగుంది, చాలా బాగుంది.
బ్లాక్ బస్టర్ బాబులకే బాబు mahesh babu.
ఎలా ఉంది మూవీ?
బాగుంది, పర్లేదు.
ఫ్యామిలీ స్టోరీ చూడొచ్చు.
బాగుంది, బాగుంది, అంతా బాగున్నాయి.
సినిమా మొత్తం సెటైర్లు భయంకరంగా ఎరగదీశాడు mahesh babu అయితే, భయంకరంగా తీసినాడు, ఎరగదీసినాడు.
ఆరాంగా ఉంది సినిమా అయితే, ఆరాం.
కొట్టాడు బాబు, కొట్టేశాడు ఈసారి సంక్రాంతి అమ్మ మొగడు.
బాబులకే బాబు.
ఓన్లీ mahesh babu అంతే, సినిమాలో వేరే అవసరం లేదు. త్రివిక్రమ్ కానీ వేస్ట్. కామెడీ బాగుంది.
కామెడీ కూడా మహేష్ చేసేసాడు.
ఓన్లీ మదర్ సెంటిమెంట్, mahesh babu తప్ప ఇంకేం లేదు సినిమాలో.
కామెడీ కూడా మహేష్ చేసేసాడు. సినిమా అనుకునే దానికంటే 10 times better. బ్రహ్మాండంగా తీశాడు. అనుకున్న దానికి ఫలితం ఉంది.
Super super blockbuster.
చాలా బాగుంది. స్టోరీ బాగా కామెడీగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది.
మాస్ ఎంటర్టైన్మెంట్ అంటున్నారు, ఫ్యామిలీయా? మాస్ ఎంటర్టైన్మెంట్ అంటున్నారు.
Mass entertainment and comedy, very good comedy.
బాగుంది, బాగుంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్, చాలా బాగుంది.
త్రివిక్రమ్ కామెడీ కానీ డైలాగ్స్,
కామెడీ బాగుంది. mahesh babu టైమింగ్ బాగుంది, కామెడీ టైమింగ్ బాగుంది, అంతా బాగుంది.
మూవీ ఎలా ఉంది సార్?
చాలా బాగుంది,
సూపర్ ఉందండి మూవీ.
ఎలా ఉంది సార్?
బాగుంది,
బాగుంది. mahesh babu బాగున్నాడండి.
Average average.
Sir movie ఎలా ఉంది?
బాగుంది మూవీ, చాలా బాగుందండి. బాగుంది, చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి. పాటలు చాలా బాగున్నాయి, సినిమా పాటలు చాలా బాగున్నాయి.
Excellent, nice comedy cinema కేక.
చాలా చాలా బాగుంది.
బాగుంది, బాగుందండి.
10 minutes బాగుంది, 10 నిమిషాలు.
బ్లాక్ బస్టర్, బ్లాక్
సినిమా సూపర్.
ఏం బాగాలేదు,
సూపర్. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ దర్శకత్వంలో హీరో mahesh babu, శ్రీలీల కలిసి నటించిన సినిమా guntur kaaram. ఇప్పుడైతే ఫ్యాన్స్ ఇక్కడే ఉన్నారు. షో అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందనే విషయం వీళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్,
Hi madam.
ఎలా ఉంది మూవీ చెప్పండి సార్.
పూనకాలు మేడం,
చాలా ఘాటుగా ఉంది మేడం, చాలా చాలా ఘాటు.
అసలైన guntur kaaram రుచి చూపించాడు ఇండస్ట్రీకి ఈసారి. బాహుబలి లేదు, త్రిబుల్ ఆర్ లేదు, ఓన్లీ guntur kaaram.
100 కోట్లు ఓపెనింగ్ ఫస్ట్, 100 కోట్లు opening
ఇంకా 3 years cinema చూసుకోవచ్చు మేడం.
కామెడీ ఎలా ఉంది? mahesh babu timing ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ చూస్తే మీకు టైం తెలియదు అసలు. వన్ మ్యాన్ షో, ప్రతి సినిమా వన్ మ్యాన్ షో అంతే.
డాన్స్ కుర్చీ మడత పెట్టాలి లోపల. కానీ
అదే dance first time.
Indian Michael Jackson ని చూస్తారు ఈ సినిమాలో ఖచ్చితంగా.
కుర్చీలు వంగిపోతాయి మేడం. అంటే
Indian Michael Jackson first half.
Okay,
Madam ఒకసారి ఇటు పెట్టండి. ఎప్పుడు sumantv యూట్యూబ్లో ఎక్కువ వస్తుంది మేడం. తల్లి కొడుకును వదులుకోవాలంటే తల్లి చచ్చిపోవాలి నిజంగానే. అది ఎవరైనా చూడాల్సిందే ఖచ్చితంగా. మీ ఫ్యామిలీలో మీరు కూడా చూడండి.
అంటే మదర్ సెంటిమెంట్ అవి ఉన్నాయా?
అవును మేడం, ఇంట్లో ఉన్న ప్రతి తల్లి చూడాల్సిన బెస్ట్ మూవీ ఇది.
ఇంకా ఈయన దర్శకుడు త్రివిక్రమ్ ఆయనది కనిపిస్తుందా?
ఆయన మార్కు ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఆయన దేవుడు, ఆయన దేవుడు. హిట్ పెద్ద హిట్ చేసినాడు ఈసారి.
ఇంకా డాన్స్
అన్న తమన్నకి కాలు పట్టుకోవాలా, పోయి తమన్న కాలు పట్టుకొని వేసి దండం పెట్టేయాలంట.
mahesh babu dance పర్ఫార్మెన్స్ అయితే పీక్స్ పీక్స్ పీక్స్.
ఓకే, ఇంకా శ్రీలీల యాక్టింగ్
అది కానీ ఆయనకి
శ్రీలీల చింపేసింది.
చింపేసింది మేడం, చింపేసింది బాబు.
అయ్యో
వేరే లెవెల్ సినిమాకంతా ఒక సాంగ్, కుర్చీ మడత పెట్టు, సినిమా సూపర్ హిట్.
కావమ్మ కావమ్మ మడత పెట్టు.
విన్నాం కదా, ఇక్కడ ఫ్యాన్స్ అయితే చాలా రచ్చరచ్చ చేస్తున్నారు. మన తిరుపతిలో అయితే ఇప్పుడు ఫ్యాన్ షో కంప్లీట్ అయిపోయి బయటకు వచ్చి ఫ్యాన్స్ అయితే సినిమా బ్లాక్ బస్టర్ అని అంటున్నారు. సో మరికొంతమంది అయితే మిక్స్డ్ టాక్ కూడా నడుస్తోంది. సో చూడాలి ఎలాంటి టాక్ అయితే బయటకు ఇంకా వస్తుందేమో. సినిమా అయితే మొత్తానికి బ్లాక్ బస్టర్ అని ఫ్యాన్స్ అయితే చెప్పేస్తున్నారు.